ఒకరోజు రామయ్య అనే అతను ఒక సన్యాసి దగ్గరకు వెళ్ళి తన బాధంతా చెప్పుకోవడం మొదలుపెట్టాడు. స్వామి, నేను చాలా పేదవాడిని. రోజు కష్టం చేసుకుని బ్రతుకుతాను. రోజూ దేవుణ్ణి ప్రార్థిస్తాను. ఎవ్వరి జోలికి నేను వెళ్ళను. కానీ ఈ పేదరికంలో మగ్గిపోతున్నాను. కానీ మా ఊర్లో ఒక జమీందారున్నాడు. అతను దేవుణ్ణి నమ్మడు. ఊరి జనాలను పీడిస్తూ ఉంటాడు. భూకబ్జాలు చేసి, దౌర్జన్యాలు చేసి ఇంకా ఇంకా ఆస్తి కూడబెడుతున్నాడు. నాకు ఎప్పటి నుంచో ఒక సందేహం ఏమిటంటే, దేవుణ్ణి నమ్ముకుని న్యాయంగా బ్రతుకుతున్న నాకేమో పేదరికం, అలాగే దౌర్జన్యాలు చేసే జమీందారుకేమో ఇంత ఆస్తి. మరి ఇంకా దేవుడేమీ చెయ్యడా? నేను దేవుణ్ణి నమ్మడం ఎందుకు? మంచివారికే కష్టాలు ఎందుకు స్వామి? అప్పుడు ఆ సన్యాసి ఒకసారి అతని వంక చూసి నవ్వి, సరే నాతో పాటు రా అని అతన్ని వరి నాట్ల దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. ఇదేం పంట అని అడిగాడు. ఇది వరి పంట స్వామి అన్నాడు. ఇక్కడ ఏం పండుతుంది? ఇందులో ధాన్యం పండుతుంది స్వామి. పక్కనే ఉన్న ఇంకొక పొలం చూపించి ఇదేం పంట అని అడిగాడు. ఇది జొన్న చేను స్వామి అన్నాడు. ఇక్కడ ఏం పండుతుంది? ఇందులో జొన్నలు పండుతాయి స్వామి అన్నాడు. అప్పుడు సన్యాసి, అదేంటి, పక్కపక్కనే ఉన్న భూమిలో రెండు పంటలు ఎలా వస్తాయి అని అడిగాడు. రామయ్య, అయ్యో స్వామి, ఆ పొలంలో వాళ్ళు వరి నాట్లు వేశారు కనుక అందులో వరి పండుతుంది. అలాగే ఈ పొలంలో జొన్న చేను వేశారు, అందుకే జొన్నలు పండుతాయి అన్నాడు. ఓహో అవునా, అయితే ఈ వరి నాట్లు వేసిన రైతుకు ఇప్పటికిప్పుడు వరి పొలంలో జొన్నలు కావాలంటే పండుతాయా అని అడిగాడు. అప్పుడు రామయ్య, అదెలా కుదురుతుంది స్వామి, వాళ్ళు వేసింది వరి పంట, వరి మాత్రమే పండుతుంది. విత్తనం ఏం వేస్తే పంట అదే వస్తుంది. కావాలంటే పంట పూర్తయిన తర్వాత వాళ్ళు జొన్న పంట వేసుకోవచ్చు అన్నాడు. అప్పుడు సన్యాసి నవ్వుతూ, నువ్వు నన్ను ఇంతకు ముందు అడిగిన ప్రశ్నకు సమాధానం తెలిసిందా అన్నాడు. రామయ్య కాస్త ఆలోచించి, లేదు స్వామి అన్నాడు. అప్పుడు సన్యాసి ఇలా వివరించడం మొదలుపెట్టాడు.
చూడు రామయ్య, మనిషికి వచ్చే కష్టసుఖాలు ఈ పంటల్లాంటివి. మనం ఆ పంటనే చూస్తున్నాం తప్ప దానికి కారణమైన కర్మ అనే విత్తనాలను చూడలేకపోతున్నాం. ఈ జన్మలో నువ్వు అనుభవించే కష్టసుఖాలు పూర్వజన్మ యొక్క కర్మ ఫలితాలు. నువ్వు అడిగినట్టు మంచివారికే, దేవుణ్ణి పూజించేవారికి మాత్రమే కష్టాలెందుకొస్తున్నాయి అంటే, వాళ్ళు ఈ జన్మలో మంచివారిగా ఉండి ఉండవచ్చు, కానీ దాని వలన పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితాలు అనుభవించక తప్పదు కదా. వాటినే ప్రారబ్ధ కర్మ అంటారు. ఎందుకంటే విత్తనం వేస్తే మొలకలు తప్పకుండా ఎలా వస్తాయో అలాగే కర్మ కూడా విత్తనం వంటిది. ఏదో ఒక సమయానికి మొక్క వచ్చి తీరుతుంది. మరి ఇప్పుడు మనం చేసే దైవారాధన, మంచి పనులు వ్యర్థమేనా అంటే కాదు. ఈ సత్కర్మలు భవిష్యత్తులో సుఖాలను ఇస్తాయి. అంతేకాదు, ఆ భగవంతుడు ఈ కాలానికి, కర్మ సిద్ధాంతాలకి కూడా అధిపతి. నీ సత్ప్రవర్తన వలన నీ తేలికపాటి ప్రారబ్ధాలను ఆయన తొలగించగలడు. అలాగే అతిపెద్ద కష్టాన్ని నీవు దాటగల చిన్న కష్టం కింద మార్చి నీకు ధైర్యాన్ని, జీవిత అనుభవాన్ని ప్రసాదిస్తాడు. జీవితంలో వస్తున్న కష్టసుఖాలకు భయపడకుండా నిత్యం సత్ప్రవర్తనతో దైవాన్ని ఆశ్రయించిన వాడికి ఆ భగవంతుడు తోడు నీడ అవ్వి పుణ్యానికి తగ్గ సుఖాలను, అలాగే కష్టాలను దాటే శక్తిని, ఆ తరువాత ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించి తన దగ్గరకు చేర్చుకుంటాడు. ఇక చెడ్డవారిగా ఉండి, అంటే ఇతరులను బాధిస్తూ దైవభీతి లేకుండా ఎవడైతే సుఖాలను అనుభవిస్తూ ఉంటాడో అలాంటి వాడికి పూర్వజన్మ పుణ్యం అంతా ఇప్పుడు సుఖాలుగా ఖర్చయిపోతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు అతను చేసిన దుష్కర్మలకు తొందరలోనే కష్టాలను అనుభవించవలసి ఉంటుంది. అతని సుఖం కేవలం అతని పూర్వజన్మ పుణ్యం ఖర్చు అయ్యే వరకు మాత్రమే. కనుక ఇకపై నిత్యం ఆ భగవంతుడి నామస్మరణ చేస్తూ సత్ప్రవర్తనతో జీవితాన్ని గడుపు.